రేపల్లె బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కేసన వెంకట గోపాలరావు ఆధ్వర్యంలో తాలూకా ఎదురు అంబేద్కర్ బొమ్మ సాక్షిగా చేస్తున్న రిలే నిరాహార దీక్ష నాలుగో రోజుకు చేరాయి. దీనిలో భాగంగా రిలే నిరాహార దీక్షలో GV Giridhar, M Pavan Kumar, Kommuri Sridhar Babu, K Naresh, NV Sivakumari పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేపల్లె బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కేసన గోపాలరావు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక చట్టం ఏపీ టైటిలింగ్ యాక్ట్ 27, 22 చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మానుకుని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ వ్యతిరేక చట్టం, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయాలి. AP land titling act 27 of 2022 ను రద్దు చేయాలి. AP land titling act 27 of 2022 ను ఉపసంహరించుకోవాలి. చీకటి జీవోను ఉపసంహరించుకోవాలి. చీకటి జీవోను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 31/10/2023 తేదీన ఒక జీవోను పాస్ చేయడం జరిగింది. ఆ జీవో రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చట్టము. ఆ చట్టాన్ని రద్దు చేయమని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా న్యాయవాదులంతా ఐకమత్యంగా బాయ్కాట్ చేయటము, నిరసనలు తెలియజేయటము, రిలే నిరాహార దీక్షల్లో పాల్గొనటము, బైక్ ర్యాలీలు తీయటం జరుగుతుంది. ఇది న్యాయవాదులకే కాదు, సామాన్య రైతులకు, పేద వర్గాలకి అందరికి కూడా కడుపు కొట్టే విధంగా ఉన్నటువంటి జీవో. ఈ జీవోను రద్దు చేసే వరకు న్యాయవాదులంతా రాష్ట్రమంతా ఐకమత్యంగా పోరాడి ఈ జీవోను రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదు. ఈ పోరాటాన్ని ఇంకా రాను రాను ఉధృతం చేస్తామని ఈ దీక్షా శిబిరం ఈ సభాముఖంగా నేను బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రజలారా, మాకు ప్రజా సంఘాలు, వ్యాపారస్తులు, రైతులు మాకు మద్దతు ఇచ్చి ఈ నిరాహార శిబిరాన్ని పాల్గొనాలని ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.